I'm Nagarjuna.
తల్లి కాబోతున్న శోభితపై ఎమోషనల్ అవుతూ నా కోడలు మేము ఊహించిన దానికి మించిన గొప్ప కోడలు అంటూ బాధపడుతూ కనిపించేసి చేతులెత్తి మొక్కుతూ వచ్చేశారు నాగార్జున. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే నాగార్జున శోభితని కాదు సమంతని కూడా అంతే ప్రేమగా చూసుకుంటూ వచ్చేవారు. తన ఇంట ఆడపిల్లలు అంటే ఎంతో ప్రేమ ఆప్యాయతల్ని పంచాలని చూస్తారు నాగార్జున. అటువంటి నాగమామ శోభిత నాగ చైతన్యలు పెళ్ళైన తర్వాత కోడలు శోభితతో నాగార్జున ఉంటున్న తీరుపై నెటిజన్స్ విపరీతంగా ట్రోల్స్ చేస్తూ వచ్చేశారు. అసలు శోభిత నాగ చైతన్యని పెళ్లాడిందా లేదంటే మామయ్య నాగార్జునని పెళ్లాడిందా అంటూ నీచమైన ట్రోలింగ్స్ కూడా చేయడంలో ఏమాత్రం వెనకాడలేదు నెటిజన్స్. అటువంటి సమయంలో అక్కినేని కుటుంబం ఎంతో నిలకడని వహిస్తూ వచ్చింది. ఆ తర్వాత నుండి నాగార్జున శోభితకి ఆమడ దూరాన్ని ఉండడం మొదలుపెట్టారు. ఇక మీడియా ముందు తను ఏమాత్రం కూడా కోడలతో మాట్లాడేందుకు కూడా ఎంతో మొహమాటాన్ని వహిస్తూ వచ్చేసేవారు. అటువంటి నాగార్జున ఎంతలా బాధపడ్డాడు అంటే ట్రోలింగ్స్పై విపరీతంగా తన మనసునైతే చలించేలా చేసేసింది. ఇక మొత్తానికి నాగమామ కోరిక అయితే శోభిత నెరవేర్చేసిందని చెప్పొచ్చు. ఇక అక్కినేని ఏంటో వారసుడు కావాలి అంటూ అక్కినేని కుటుంబం ఎంతో పంతంగా అయితే ఉండేది. ఆ పంతాన్ని మొత్తం శోభిత అయితే నెరవేరుస్తూ వచ్చేసింది. తను సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటూ అక్కినేని కుటుంబంలో ఒక పాత్రని వహించేందుకు నేను కోడలుగా అడుగు పెడుతున్నా అంటూ శోభిత చెప్పిన మాటని నిలబెట్టుకుంటూ వచ్చేసింది. ఈ విషయం పైన అక్కినేని కుటుంబం శోభితని ఎంతగానో మెచ్చుకుంటూ ఉన్నారు. ఇక పెళ్ళి ఏడాది కూడా తిరగకుండానే అప్పుడే శుభవార్త అందించడంతో ఇక పైన శోభిత విషయంలో ట్రోలింగ్స్ ఆపేయాలని, సమంతతో మా అనుబంధం అక్కడికే ఆగిపోయింది. ఇప్పుడు మా జీవితంలోకి శోభిత వచ్చింది. తన పైన ఎటువంటి విమర్శలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మా కుటుంబందే. అందుకే దయచేసి మీకు వేడుకుంటున్నా అంటూ నాగచైతన్య కోడల కోసం ఒక స్వీట్ పోస్ట్ని అయితే అభిమానుల ముందు షేర్ చేశారు.